దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. యెహోవా మీకు తోడైయుండునుగాక. ఆమేన్. ఈరోజు లేఖన భాగమును చదువుకుందామండి. ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 9వ వాక్యం చదువుకుందాం. యవనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయం సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా మా గొప్ప దేవ, చదవబడిన లేఖన భాగమును జ్ఞాపకం చేసుకోండి. చిన్ని రొట్టె మీరు విరిచి వడ్డించి సమృద్ధిగా పెట్టి సంతృప్తిపరచమని కోరుకుంటూ ఉన్నాను నాయన. మీ చేతిలో పెట్టుచున్నాను. మీరు విరిస్తే నా తండ్రి 5 రొట్టెలు 2 చేపలు వేల మందికి సరిపోయాయి, గంపలు మిగిలాయి నాయన. అలాగనే మా ప్రభువ, నా నోటిలో మీ మాట ఉంచితే ప్రభువ వేల మంది వింటారు, మేలు పొందుతారు, రక్షించబడతారు, పాపం నుండి శాపం నుండి విడుదల పొందుతారు, మంచిగా ప్రవర్తిస్తారు. అటు ఆశీర్వాదకరమైనటువంటి కృపయందు మీ సన్నిధిలో బలపరిచి ఉంచి సహాయం చేసి మహిమ పొందమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు నాన్న. దేవుడు మీకు తోడైండునుగాక. బైబిల్ దగ్గర పెట్టుకోనండి. చదవబడిన రెఫరెన్స్లను చక్కగా ధ్యానిస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాము. ఆమేన్. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మా పేర్లు బహిరంగం అవ్వాలని కానీ, మా సహవాసపు పేరు ఖండాంతరాలు వెళ్ళాలని కానీ మా ఉద్దేశము కాదు. లేకపోతే ఈ వేదిక మీద మేమేం డ్రెస్ వేసుకున్నామో, ఏం వేషాలు వేసుకున్నామో, మరి మేమెంత హుందాగా ఉన్నామని చూపించుకోవడానికి కాదు. ఒకవేళ వీడియోలో సరిగ్గా రాకపోవచ్చు, మేము అందం కలిగిన వారం కాదు, ఐశ్వర్యాలు ఉన్న వాళ్ళం అంతకంటే కాదు, వాక్చాతుర్యం కలిగిన వారి అంతమంటే కాదు. దీనిని మీరు జ్ఞాపకం చేసుకునండి. కేవలం దేవుని కృప వలన ఇక్కడ నిలబడి మేము పొందినటువంటి ఆనందము, రక్షణ భాగ్యము, మారు మనసు, మరి బాప్తిస్మములను గురించినటువంటి ఆశీర్వాదకరమైన సువర్తమానం, యేసు ప్రభువారు ఈ లోకమునకు వచ్చి జన్మించి మరి మన పాపముల కోసము, నా పాపం కోసము మరణించి మరలా మనల్ని తీసుకుని వెళ్ళడానికి ఆ రక్షణ భాగ్యము దయచేసి తీసుకుని వెళ్ళడానికి రానై ఉన్నాడు. ఆ దేవాది దేవుని గురించి మీరందరూ మరి తెలుసుకోవాలని, ఆ రక్షణ భాగ్యమును మీరు పొందుకోవాలని, ఈ చెప్పన శక్యమును మహిమాయుక్తమైన గొప్ప ఆనందమును మీరందరూ పొందుకోవాలనే ఉద్దేశంతో మేలు కోరి ఇలా నిలబడి చెప్పడమే కానీ కాస్ట్లీ మరి బ్యాక్గ్రౌండ్లను లేకపోతే జిగేలు జిగేలు మనుచున్నటువంటి డిజిటల్ సంబంధమైన ఏర్పాట్లను మేము కలిగిన వారము కాము.
వాక్యమును విందామంటే అంత వాక్చాతుర్యములు నవ్వించడము, మరి కవ్వించడము, ఉవ్వించడము మా వలనది కాదు. ఎందుకంటే దేవుని వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా మీ ముందు ఉంచి దేవుని సన్నిధిలో రేపు రాకడ దినములో పరిశుద్ధుడైన దేవుని ఎదుట వధువుగా నిలబెట్టుటకు గాను, అలాగననే మరి ఈ లోకములో లోకమును జయించి మరి జయశాలుడైనటువంటి క్రీస్తు ప్రభు ఎదుట నిర్దోషులుగా నిష్కల్మషులుగా నిలబెట్టాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం ప్రారంభిస్తున్నాము, కొనసాగిస్తున్నాము. చదవబడిన లేఖన భాగం యవనస్తుల గురించిన మాట. యవనుడా, నీ యవనమందు సంతోషపడు. నీ ఇష్టం వచ్చినట్లుగా పబ్బులకి వెళ్తావో, కబ్బులకి వెళ్తావో, అక్కడికి వెళ్తావో, ఇక్కడికి వెళ్తావో, ఎక్కడికి వెళ్తావో, నీకేదొస్తే అది చేసేయి, ఏదొస్తే అది చేసేసేయి అని చెప్తున్నాడు. ఎవరు? సొలొమోను గారు చెప్తా అంటాడు, ఒక మాట చెప్తా ఉంటాడు అనమాట. నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము ఉంచుకో. వీటన్నిటిని బట్టి ఏముంటుంది? తీర్పు వస్తుంది. నువ్వు మాట్లాడిన మాటను బట్టి, నువ్వు వేసిన డ్యాన్స్ని బట్టి, నువ్వు వెళ్ళిన పబ్బును బట్టి, నువ్వు వెళ్ళినటువంటి కబ్బును బట్టి, నువ్వు వేసిన పిచ్చి పిచ్చి వేషాలను బట్టి, నువ్వు కట్ చేసుకున్న రకరకాల జుట్టు కటింగ్లను బట్టి, నువ్వు వేసుకున్నటువంటి రకరకాల చిత్ర విచిత్రాల సినిమా యాక్టర్ల యొక్క డ్రెస్సులను బట్టి, నీవు వేస్తున్న పిచ్చి పిచ్చి వేషాలను బట్టి, నువ్వు మాట్లాడుతున్నటువంటి అబద్ధాలను బట్టి, నువ్వు తల్లిదండ్రుల మాట వినకుండా చేస్తున్నటువంటి మోసాలను బట్టి, చదువుకోవడానికి పంపిస్తే అమ్మాయిలంటే అబ్బాయిలమ్మటి పడి ఏంటండి సందుల్లోను గొంతుల్లోను పార్కుల్లోనూ తిరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి, నీ యవన కాలం ఉంది కదా అని పరిగెత్తావు కదా, దాని అంతటిని బట్టి నీవు దేనిలోనికి వస్తావు? తీర్పులోనికి వస్తావు, తీర్పులోనికి వస్తావు. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే ప్రవర్తన, ప్రవర్తించు. ఏంటండి? ఏంటి ప్రవర్తించు? ఎలా ప్రవర్తించాలి? ఏంటండి ప్రవర్తన ఎలా ప్రవర్తించాలి? ఈయన గారు చెబుతున్నాడు, నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించుకో, కానీ అన్నిటిని బట్టి తీర్పు ఉంటుంది, అది గుర్తుంచుకో. ఏమండి, నీవు నీ ఇష్టం వచ్చినట్లుగా చదివితే చదువు, లేకపోతే లేదు, నీ ఇష్టం వచ్చినట్టు నడు, కానీ ఆఖరికి వచ్చేసరికి నీవు తప్పుతావు అనేటువంటి మాట అర్థమైందా మీకు? చదువుకునే పిల్లలకు ఒక మాస్టర్ హెచ్చరిక చేసావు, నీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకోరా, నీ ఇష్టం వస్తేరా లేకపోతే లేదు, ఆబ్సెంట్ అయితే వచ్చే వింటే విను లేకపోతే లేదు అని వదిలేసాడు అనుకోండి, దానిని బట్టి వాడికి ఏమొస్తుంది? మార్కుల లిస్ట్ రేపు ఎగ్జామ్ రాసిన తర్వాత ఏమొస్తుంది రిజల్టు? ఏమండి, ఫెయిల్యూర్, ఎఫ్ అని వస్తుంది, ఫెయిల్యూర్ అని వస్తుంది, క్యూ రాదు, క్వాలిఫైడ్ అని రాదు. అలాగనే ఇది అనమాట జీవితం కూడా. కాబట్టి ఎలా ప్రవర్తిస్తూ ఉన్నావు, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తిస్తే దేవుడిని దృష్టిలో నీవు కనబడతావు, దేవుని దృష్టికి ఇష్టడిగా జీవిస్తావు. చూడండి, నీ ఇష్టం, నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తించు. నేను ఒక దినాన్ని అలాగే ప్రవర్తించేటువంటి వాడిని, నాకు చెప్పేవాడు లేనన్నట్టుగా ప్రవర్తించేటువంటి వాడిని. కానీ దేవుడు తన మహాకృప చేత దేవుడు తన వాక్కును పంపించడానికి తన దాసుల ద్వారా నాకు చేరవేసి తన కృపను నాకు అనుగ్రహించి రోగములో ఉన్న నాకు స్వస్థతను, బూతులు మాట్లాడే నాకు మరలా ఎన్నడూ 45 సంవత్సరాన్ని బూతు మాట రాకుండా చేసినటువంటి దేవుడు. దేవుని స్తోత్రము కలుగునుగాక. చూడండి, ఒక్క చూపు చూస్తే భయంకరమైన చూపు, వ్యభిచారపు చూపు, మోసపు చూపు చూసేటువంటి నా దృష్టికి ఎవరిని చూసినా ఏంటంటే మంచి భావంతో చూసే కళ్ళను దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి యవన బిడ్డ ఎవరైనా సరే మీ ప్రవర్తన ఎలాగున్నది ఈ రోజున మనం పరిశీలన చేసుకుందాం. చూడండి, 119 167, 119 167 చరణం చదువుదాం. దేవుని శాసనములను బట్టి ప్రవర్తిస్తున్నాను, అది నాకు అతి ప్రేమలు. ఎలా ప్రవర్తించాలి? దేవుని శాసనములను బట్టి. లేవీయకాండము 26వ అధ్యాయము 3-4 వచనాలు చదవండి నాన్న. లేవీయకాండము 26 3-4 వచనాలు. నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన యెడల. అది విషయం. ఇప్పుడు వర్షాకాలంలో వర్షం పట్టలేదు. ఇప్పుడు ఎలాగుంది? ఎవరు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు వర్షాకాలమే. వర్షాకాలం ఏం పట్టలా? వర్షం పట్టలా. ఎందుకు పట్టల్లా? వర్షం పట్టలా. జిరైంబాగలో కష్టం చేస్తున్నాం, జేబు నిండట్లా. ఏమండి, జేబులోకి డబ్బులు వచ్చినట్టే ఉంటున్నాయి, ఖాళీ అయిపోతుంది. చూడండి, ఆరోగ్య సూత్రాలు ఎన్నో పాటిస్తున్నాం, కానీ ఆరోగ్యం ఉండట్లా. చూడండి, ఎన్నెన్నో ఎన్నెన్నో అనమాట, రకరకాలైన పరిస్థితులు. చూడండి, మనిషి ఏదేదో సంపాదించాలని ఏదోదో ఏ ప్రవర్తనకైనా వెళ్తానికి ఇష్టపడుతున్నాడు. కానీ దేవుని ఆజ్ఞానుసారంగా, దేవుని చిత్తానుసారంగా, దేవుని శాసనానుసారంగా ప్రవర్తించడం వల్ల, ప్రవర్తిస్తే వర్షాకాలంలో వర్షం పడుతుంది. చెప్పండి, ప్రవర్తిస్తే నీ జీవితకాలము ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రవర్తిస్తే నీ యవ్వన కాలం ధన్యం అవుతుంది. ప్రవర్తిస్తే నీ వృద్ధాప్య కాలం ధన్యం అవుతుంది. అర్థమైందా? ప్రవర్తిస్తే నీ బాల్య దినములు ఎందు సృష్టికర్తను ఏం చేసుకోవాలి? స్మరణకు తెచ్చుకోవాలి. దేవుని స్తోత్రం. దేవుని ఆజ్ఞానుసారంగా ప్రవర్తించు, దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించు. అర్థమైందా? నెంబర్ 2 సమూయేలు గారి గ్రంథం మొదటి గ్రంథము 18వ అధ్యాయము 14-15 వచనాలు. దావీదు సమస్త విషయములలో బుద్ధి కలిగి, బుద్ధి కాదు, బుద్ధి సుబుద్ధి, ఓకే, సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తున్నాడు. ఎలా ప్రవర్తిస్తున్నాడండి? సమస్త ప్రవర్తనలలో సుబుద్ధి గలి ప్రవర్తింపగా ప్రవర్తించాడు. ఎలా ప్రవర్తించాడు? నెంబర్ 1, ఆజ్ఞానుసారంగా, దేవుని చిత్తానుసారముగా, దేవుని శాసనానుసారంగా ప్రవర్తించండి, దేవుని వాక్యానుసారంగా ప్రవర్తించండి. నెంబర్ 2, సుబుద్ధిగా ఉండండి, సుబుద్ధిగా ప్రవర్తించండి. ఏమైంది చదువునానా? సుబుద్ధిగా ప్రవర్తింపగా. అది సుబుద్ధిగా ఉండి ప్రవర్తిస్తే దేవుడు ఏం చేశాడు? దేవుడు ఆయనకు తోడుగా ఉంటాడు. ఇప్పుడు సుబుద్ధి కలిగిన వాళ్ళుగా లేకపోతే ఏమవుద్ది? దేవుడు అతనికి తోడుండు. దేవుడు అతనికి తోడుండు అంటే ఎవరు తోడుగా ఉంటారు? ఎవరు ఎమ్మటే ఉంటారు? ఏంటి చెప్పండి? ఏంటండి? సాతాను తోడుగా ఉంటుంది, పాపం తోడుగా ఉంటుంది. అర్థమైందా? అపవిత్రత తోడుగా ఉంటుంది. నెంబర్ 1 చెప్పండి, దేవుని ఆజ్ఞానుసారంగా, దేవుని చిత్తానుసారంగా, దేవుని శాసనానుసారంగా ప్రవర్తించుతున్నారా? నెంబర్ 2 సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తున్నారా లేదా చూసుకోండి మనల్ని మనం. మూడవదిగా రాజుల మొదటి గ్రంథము 21వ అధ్యాయము 29వ వాక్యం. రాజుల మొదటి గ్రంథము 21వ అధ్యాయము 29వ వాక్యం. అహాబు నాకు భయపడి. ఎవరికి భయపడాలి నాన్న? ఎవరికి భయపడాలి? ఎవరికి భయపడాలి? ఇప్పటివరకు ఎవరికి భయపడ్డాడు అహాబు? తన భార్యకి భయపడ్డాడు. ఏమండి? లోకానికి భయపడ్డాడు. తన ఇష్టం వచ్చినట్లుగా నడిచాడు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు? నాకు భయపడుతున్నాడు. ఆజ్ఞ చూడండి, నాకు భయపడి వినయముగా ప్రవర్తిస్తున్నాడు. ఎలాగండి? ఏ ప్రవర్తన కావాలండి? వినయ. కొంతమంది మాట్లాడుతూ ఉంటే అసలు ఆ వినయ భావమే లేదు. ఇప్పటికీ కూడా 45 సంవత్సరాల నాడు ఉన్న మా హై స్కూల్ మాస్టర్లు ఇంకా కొంతమంది దీర్ఘాయుష్మాన్ భవ. విన్నారా వాక్యం? ఒక బుధవారం దీర్ఘాయుష్మాన్ భవ అని, దీర్ఘకాలము నీవు జీవించదువుగా కానీ యూట్యూబ్లో వాక్యం ఉంది. వాళ్ళు ఇప్పటివరకే జీవించి ఉన్నారు. నాకు 62 వచ్చినాయి, వాళ్ళు ఇంకా జీవించి ఉన్నారు. దేవుని స్తోత్రం. వాళ్ళు ఇప్పటికీ ఎక్కడైనా కనిపిస్తే ఏమండి, బండి ఆపి స్టాండ్ వేసి ప్రక్కకెళ్ళి చేతులు కట్టుకొని ఏమండి చేతులు జోడించి నమస్కారం చేసి చేతులు కట్టుకొని మాట్లాడతా అనమాట. ఆ కాలాలు వేరండి, ఈ కాలాలు వేరండి. కాలాలు ఏం మారలేదండి. ఏమండి, తూర్పుగోదావరి వారు, పశ్చిమ గోదావరి వాళ్ళు, ఆంధ్ర డెల్టా వాళ్ళు, ఏమండి రాయలసీమ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు మారలేదండి బాబు. ఏంటండి ఏమీ మారలా. ఏం మారింది? మనుషులు ప్రవర్తించే తీరు మారింది. ఎందుకు మారింది? దేవుణ్ణి పక్కన పెట్టి ఏమండి లోకానికి, పాపానికి, సినిమాలకి, మాదక ద్రవ్యాలకి, అంటే అట్నేమంటారు, త్రాగుడు జోదాలకి, పబ్బులకి, క్లబ్బులకి, రోత జీవితానికి అలవాటు పడి ప్రవర్తన అలా అయిపోయింది అనమాట. కానీ ఎలా ప్రవర్తించాలండి?
పోలీసు అనే పేరింటానికి మేము భయపడేవాళ్ళం. అర్థమైందా? ఇప్పుడు పోలీసు వారితోనే పోట్లాడుతున్నారు, పోలీసు వాళ్ళని కొడుతున్నారంట ఈ మధ్య. ఏంటంటే ట్రాఫిక్ దగ్గర పోలీసు ఆయన కాకపోతే ఒక ఆమె పోలీసు ఆయన కొట్టిందంట చెంప మీద. ఎంత విలువలు పెరిగిపోయాయో చూడండి, ఎంత దరిద్రం అయిపోయిందో చూడండి. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యానుసారంగా ప్రవర్తించాలి, తర్వాత సుబుద్ధి కలిగి ప్రవర్తించాలి, తర్వాత వినయముగా ప్రవర్తించాలి. ఎంత భయంకరమైన పాపి అహాబు గారు. కానీ అహాబు గారిని గురించి అంటున్నాడు దేవుడు, వినయముగా ప్రవర్తిస్తున్నాడు, వినయంగా ప్రవర్తిస్తున్నాడు. నేనంటే ఇప్పటికి వచ్చింది ఎందుకు భయం, ఇప్పటికైనా రాని. కొంతమందికి ఎంత వయసు వచ్చినా కానీ ఏంటండి, వెంట్రుకలు నెరిసిపోతున్నా కానీ బుద్ధి రాదు, బుద్ధి మారదు, వినయం రాదు, లోబడే జీవితం రాదు. ఎన్నిసార్లు చెప్పినా లోబడిన వాడు హఠాత్తుగా నాశనం అవుతాడండి వినయముగా. తర్వాత రాజుల గ్రంథం 2వ గ్రంథము 15వ అధ్యాయము 34వ వాక్యం చదువుకుందాం. రాజుల గ్రంథం 2వ గ్రంథం 15వ అధ్యాయం 34వ వచనం.
అతడు 25 ఏండ్ల వాడై
అతడు 25 ఏండ్ల వాడై యెరూషలేమునందు రాజై
యెరూషలేమునందు రాజై 16 సంవత్సరములు ఏలెను.
ఎన్ని సంవత్సరాలు? 16 సంవత్సరాలు లేడా? చూడండి, 34.
ఇతడు యెహోవా
ఇతడు యెహోవా దృష్టికి
నీతిగా ప్రవర్తించి
నీతిగా ప్రవర్తించాడు.
తన తండ్రి అయిన
మీరు ఎన్నో వచనం చదివారు ఇంతకుముందు? 33. పర్లేదు, 33, 34 చదవండి, రెండు చదివితే ఇంకా పరిపూర్ణంగా ఉంది. అతడు 25 సంవత్సరాలు అప్పుడు రాజు అయ్యాడు, అంతేనా నాన్న? రాజు అయ్యి ఎలా ప్రవర్తించాడంట? ఎలా ప్రవర్తించాడు? నీతిగా ప్రవర్తించాడు. ఇవాళ పరిపాలకుల్లో ఏమి లేదండి, నీతి లేదనమాట. నీతి అనేది కనిపించట్లా, నీతి అనేది మరుగైపోయింది అనమాట. ఎక్కడ చూసినా అవినీతే. నేనండి పాల ప్యాకెట్ల అవినీతే, చెప్పండి, కొబ్బరి బొండం నీళ్ళలో కూడా అవినీతి అంటండి. ఏమండి, ఏరు దగ్గర ఏరుకి ఏం చేస్తున్నారంట? ఇంజక్షన్ చేస్తే వాడికి ఎందుకు అంత బాధ? ఏమండి చూసే ఏరుకి ఇంజక్షన్ చేస్తే కొబ్బరి బొండంలో నీళ్లు కలుషితం అయిపోతా ఉన్నాయి అన్నమాట. అర్థమైందా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎక్కడున్నాము? ఏ ఏ జ్ఞానంలో ఉన్నాం మనం? ఎంత భయంకరమైన లోకంలో ఉన్నాం మనం? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందామా? ప్రియమైన పిల్లలారా, నెంబర్ 1 చెప్పండి, ఆజ్ఞానుసారముగా శాసనానుసారంగా ప్రవర్తన ఉండాలి. నెంబర్ 2, సుబుద్ధి కలిగి ప్రవర్తన ఉండాలి, వినయమైన ప్రవర్తన ఉండాలి. వినయం, పెద్దలంటే గౌరవం, మాస్టర్లంటే గౌరవం, దేవుడంటే గౌరవం, వినయ మర్యాదలు, ఏమండి పెద్ద చిన్న ప్రేమ అనురాగాలు ఆప్యాయతలు ఏమైపోతున్నాయో అర్థం కావటం లేదు. దీనికి చదువు అక్కర్లేదు, దీనికి జ్ఞానం అక్కర్లేదు. దేవుడు సహజంగా మనలో పెట్టినటువంటి మంచి లక్షణాలు. దేవుడు నరులను ఎలా సృజించాడంట?
యథార్థవంతులుగా పుట్టించాడంట. కానీ వారు ఏం చేశారంట? వివిధమైన తంత్రములను వీళ్ళు కల్పించుకున్నారంట. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఒక్కసారి కనుక మనం ఆలోచన చేసినట్లయితే నీ ప్రవర్తన చొప్పున నీ ఇష్టం వచ్చినప్పుడు చేస్తాను అనుకుంటావేమో, నీ ఇష్టం వచ్చినట్లుగా చేద్దాం అనుకుంటున్నావేమో, అది కుదరదు. ఒకళ్ళు చేస్తే చేసుకో. నేను కూడా చెప్పేది అది. ఈ వాక్యం వినండి, మార్చుకుంటే మార్చుకోండి. దేవుని స్తోత్రము కలుగునుగాక. మీ మాటలు మార్చుకోండి. ఒకప్పుడు బూతులు రాదు. 45 సంవత్సరాల నుంచి బూతు మాట మానేసా. ఎందుకు మానేసా అంటే వాక్యం ప్రవర్తనలో మార్పు వచ్చింది. ఎందుకు మార్పు వచ్చింది? వాక్యము వెల్లడి ఎగుడుతోనే వెలుగొచ్చింది. దేవుని స్తోత్రము కలుగునుగాక. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వచ్చి ఏమండి నేను ఏమీ నేర్చుకోలేదు, నేను బాగుపడలేదని వెళ్ళిన వాడు లేడు, బయటికి వెళ్ళినవాడు. అర్థమైంది? దేవుని సన్నిధికి వచ్చి నిజ దేవుని ఎతికినటువంటి వాడికి ఆయన దొరకకుండా ఎవరికీ లేడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన సన్నిధికి వచ్చి బాగుపడకుండా వెళ్ళిన వాడు ఎవరూ లేరు. ఆమేన్, హల్లెలూయా. ఆయన సన్నిధిని ఏంటంటే కన్నీళ్లు విడిచి ఆయన చేతుల చేత కన్నీళ్లు తుడిచి పంపించకుండా పంపించిన వాడు ఎవడునూ లేడు. దేవుని స్తోత్రము కలుగును గాక. కనుక ప్రియమైన బిడ్డలారా, అలాంటి దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన, మేలుకరమైన, చింత లేని జీవితాన్ని జీవించాలనేటువంటి ఆశతో ఈ సువార్తను మీకు ప్రకటిస్తూ ఉన్నాం ఈ యూట్యూబ్ పరిచర్య ద్వారా. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆజ్ఞానుసారంగా ప్రవర్తించు, సుబుద్ధి కలిగి ప్రవర్తించు, వినయంగా ప్రవర్తించు, నీతిగా ప్రవర్తించు. దేవుని స్తోత్రము కలుగును గాక. ఎలా మూడు వచనం కూడా చదివినాను, బాగుంటుంది. అక్కడ ఇప్పుడు చదివిన దగ్గర రాజుల గ్రంథం 2 గ్రంథము 15:34 చదివారు కదా, 3 చదవండి.
ఇతడు తన తండ్రి అయిన
ఇతడు తన తండ్రి అయిన
అమజ్యా చర్య ఎంతటి ప్రకారము
అమజ్యాచర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి
యెహోవా దృష్టికి నీతి గలవాడై ప్రవర్తించెను.
నీతి గలవాడై ప్రవర్తించిన వాక్యం చెబుతోంది. పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, నీతిగా అమజ్యా జరిగించినట్టుగా జీవించినట్టుగా నీతిగా జీవించాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నీతిగా ప్రవర్తించుదుముగాక, నీతి కలిగిన ప్రవర్తన మనకుందుముగాక. ఆమేన్, హల్లెలూయా. తర్వాత సామెతల గ్రంథము 28, 26 సామెత, 28వ అధ్యాయము 26వ సామెత చదవండి. సామెతల గ్రంథము.
తన మనసును నమ్ముకొనువాడు
అమ్మా, తన మనస్సును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు,
జ్ఞానముగా ప్రవర్తించువాడు
జ్ఞానంగా ప్రవర్తించువాడు ఏంటండి తప్పించుకుంటాడు. ఏ ప్రవర్తన కావాలండి? జ్ఞానంగా ప్రవర్తించాలి. ఎక్కడ ఎలా ఉండాలి, పెద్దలంటే ఎలా ఉండాలి, చిన్నలు ఎలా ఉండాలి, కాలేజీలు ఎలా ఉండాలి, ఏమంటే ప్రార్థన జీవితం ఎలా ఉండాలి, ఇంటి దగ్గర ఎలా ఉండాలి, తండ్రిని ఎలా చూసుకోవాలి, తల్లిని ఎలా చూసుకోవాలి, ఇలాగా అన్ని విషయములలో చక్కగా మరి మనము దేవుని సన్నిధిలో జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని సన్నిధి యందు మనం పాలిభాగస్తులుగా ఉండాలి. ఎలా ప్రవర్తించాలంట? జ్ఞానంగా ప్రవర్తించాలి. ఎన్నైని? నెంబర్ 1, నంబర్ 1 ఆజ్ఞానుసారముగా, నంబర్ 2 సుబుద్ధి కలిగి, నంబర్ 3 వినయం, నంబర్ 4 నీతిగా, నంబర్ 5 జ్ఞానంగా ప్రవర్తించాలి. అందుకనే జ్ఞానంగా ప్రవర్తించేటువంటి జ్ఞానమును గురించి నేర్చుకోవాలంటే సామెతల గ్రంథం చదవండి. సామెతల గ్రంథం అంతా కూడా జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ఎన్నో జ్ఞాన విషయాలను రాశాడు. తన ప్రవర్తన ద్వారా తన యొక్క జీవితపు విలువలను ఏంటండి వడగట్టి రాశాడు అనమాట. కనుక ఇప్పుడు మూలవాక్యానికి వద్దాము నాన్న. ఎక్కడ మూలవాక్యానికి వద్దాం చూడండి. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయము 9వ వచనం. యవనుడా నీ యవనమును బట్టి సంతోషపడును, నీ యవన కాలముందు నీ హృదయమందు సంతుష్టిగా ఉండనేమో, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు తీర్పులోనికి నిన్ను తీసుకొస్తాడు, గుర్తుపెట్టుకో. అర్థమైందా? కాబట్టి అన్యాయంగా ప్రవర్తించబాకండి, అక్రమంగా ప్రవర్తించబాకండి. చూడండి, నీది కాని ఇంట్లో జొరబడవాకు. అయినండి, నీది కాని తన పొరుగువాని భార్యనైనను తన పొరుగువాని ఎద్దునైనను గాడిదనైనను ఆశించకూడదు. వాక్యంలో నీ పొరుగువాని దేనిని కూడా ఆశించకూడదు. చాలా జాగ్రత్త ఏమనుకుంటున్నావు? కనుక ప్రియమైన పిల్లలారా, ఎలా ప్రవర్తిస్తున్నారు? నీ ప్రవర్తన జాగ్రత్తగా. ఒకని ఎదుట సరైనదిగా కనబడేటువంటి మార్గం ఉంది, ప్రవర్తన ఉంది. తొదకది ఎక్కడ నడిపిస్తుంది? మరణానికి నడిపిస్తుంది. కనుక మన ప్రవర్తన చక్కపరుచుకుందముగాక, మన ప్రవర్తన వాక్యానుసారముగా నిలుపుకొందుముగాక. తిమోతి గారి పత్రిక మొదటి పత్రికలో 3వ అధ్యాయము 15వ వాక్యం. అయినను ఆలస్యము చేసిన యెడల దేవుని మందిరములో అనగా, దేవుని మందిరములో అనగా మీ గృహములో అనగా మీ ఉద్యోగములో అనగా మీ ఆఫీసులో అనగా ఏంటండి మీ క్లాస్ రూమ్లో అనగా మీ యొక్క ఇంకేం చెప్పండి మీ కాలేజీలో అనగా, చూడండి, జీవము గల దేవుని సంఘములో, దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది నీకు తెలియాలి. నీవెలా ప్రవర్తించాలో నీకు తెలియాలి. జ్ఞానంగా ప్రవర్తించు, వాక్యానుసారంగా ప్రవర్తించు, నీతిగా ప్రవర్తించు, సుబుద్ధి కలిగి ప్రవర్తించు, వినయంగా ప్రవర్తించు, నీతిగా ప్రవర్తించు. దేవుని స్తోత్రము కలుగునుగాక. అలాంటి అద్భుతమైనటువంటి ప్రవర్తన ఏంటండి? ఎక్కడెక్కడ? దేవుని సంఘములో, దేవుడు నీకిచ్చిన ఉద్యోగములో, దేవుడు నీకిచ్చిన బాధ్యత కలిగినటువంటి విలువలో, పొలములో పనిచేయడానికి వెళ్ళిన పొలములో, రైతు దగ్గర పనిచేసే విషయంలో, నీవే రైతువైతే పనివారిని పని చేయించుకునే విషయంలో. ఒక రైతు ఉన్నాడు, బోయిజు గారు. ఆ రైతు పనివాళ్ళు రాకముందు, పనివాళ్ళు వచ్చి పని చేస్తూనే ఉన్నారు. అప్పుడు వచ్చాడు ఎవరు? బోయిజు గారు, రైతు వచ్చారు. ఇప్పుడు రైతు గారు వచ్చి పని వాళ్ళ కోసం ఏం చేయాలి?
ఇప్పుడైతే ఫోన్లు ఉన్నాయి, ఎక్కడ దాకా వచ్చారు, ఎప్పుడు వచ్చారు, ఎక్కడ ఆటో ఆలస్యమైందని, మంచినీళ్ళు వచ్చామని, ఆటో ఇక్కడ దిగబడిందని, లేటు కాకుండా ఎట్టుంటుందని అలే పరిస్థితులు. అక్కడ అలా కాదు. బోయజు గారు పొలంలోకి వచ్చేసరికి ఏం చేస్తా ఉన్నారు వాళ్ళు? పని చేస్తున్నారు. అందుకని బోయజు గారు ఏమన్నారు? యెహోవా నిన్ను దీవించునుగాక, ఆమేన్, హల్లెలూయా. అప్పుడు వాళ్ళు ఏమన్నారు? ఈయన్ని నీ పొలము నాశనం అయిపోను అన్నారా? ఏమన్నారు? యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక, ఎందుకంటే నీ 10 ఎకరాల పొలం 20 ఎకరాలు అవునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుని స్తోత్రము కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించాలి, దేవుడు మీకు తోడై ఉండాలి, అది విషయం అన్నమాట. కాబట్టి నీవు బుద్ధి కలిగి ప్రవర్తించాలి, సుబుద్ధి కలిగి. కనుక నీవు బైబిల్ ట్రైనింగ్ కళాశాలలో ఎలా ప్రవర్తించాలి ఏనండి నేర్చుకోవాలి. ఎలాంటి ప్రవర్తన, సంఘంలో ఎలా ప్రవర్తించాలి, తల్లిదండ్రులు ఫోన్ చేసినప్పుడు ఎలా ప్రవర్తించాలి. కొంతమంది ఏం చేస్తున్నారు, ఫోన్లో ఎలవలేదు అంటే మడతల్లో స్విచ్ ఆఫ్ చేసి మడతల్లో పెట్టి, దుప్పట్లలో పెట్టి, దిండుల్లో పెట్టి, వాటిల్లో పెట్టి, వీటిల్లో పెట్టి పెడుతున్నారు. నాకు భలే విచిత్రం అనిపించింది. ఊరు నాయనో బైబిల్ ట్రైనింగ్కి వచ్చి కూడా ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటారా అని. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మేమే ఫోన్లు మాట్లాడలేదే, మాకు ఫోన్లు మా కాలంలో ఫోన్లు ఏమీ లేవు, బతకలేమా? అది లేకపోతే చచ్చిపోయినట్టు ఏంటండి, దాంతో ఏదో ఉన్నట్టు రిలేషన్షిప్పు. అంతకుముందు విదేశాల్లో జనాలు లేరా ఏమండి? ల్యాండ్ లైన్కి ఎవరింటికాడ ఉంటే ఫోన్ చేసేవాళ్ళు కాదా? సంవత్సరానికి ఒకసారి లెటర్ రాస్తే చూసుకొని చదువుకొని ఆనందించేవాళ్ళు కాదా? లేదా బతకలేమా? దేవుని వాక్యము, దేవుని నీతి, దేవుని యొక్క వాక్యము, వినయము, భయభక్తులు, నీతి, వాక్యానుసారమైన జీవితము, జ్ఞానము లేకపోతే ఏమండి జీవితం వ్యర్థమైపోద్ది. కానీ దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఎన్నడూ కూడా ఏమండి తన ప్రవర్తన ఎట్టబడితే అట్లా చేసుకోడు. కాబట్టి ఎలా ప్రవర్తించాలి? జీవము గల దేవుని సంఘంలో జనులు ఎలాగూ ప్రవర్తించాలో యెహోషువ గారి గ్రంథంలో యెహోషువ గారితో మోషే గారు చెప్తా ఉంటాడు చూడండి. దేవుడు చెప్తా ఉంటాడు యెహోషువ గారితో 1:7 అనుకుంటా, 7-8 వచనాలు చదువునానా? యెహోషువ గారి గ్రంథము 1వ అధ్యాయము 7-8 వచనాలు. అయితే నీవు నిబ్బరము కలిగి
నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన
ధైర్యంగా ఉండు. మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రము అంతటి చొప్పున నీవు చేయవలెను.
ధర్మశాస్త్రం అంతటి చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున
నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా.
చక్కగా ప్రవర్తించున్నట్లు.
ఎలా ప్రవర్తించాలండి? చక్కగా. మళ్ళీ అనండి అందరూ, ఎలా ప్రవర్తించాలండి? చక్కగా. అరే చక్కగా మాట్లాడుతున్నాడే, అరే చక్కగా వేసుకున్నాడే డ్రెస్సు, ఈ డ్రెస్ ఎంత చక్కగా ఉందనాలి. ఈడేంట్రా చక్కగా దూకున్నాడు. తల ఎట్లా దూకున్నాడు? మన ఈ మధ్య ఎక్కడో ఫంక్షన్లో చూశాను. ఏంటండి, ఏడో తెక్కలోడు నూనె రాసుకోవడానికి నూనె లేనోళ్ళలాగా, దువ్వుకోవటానికి కుంబులు, కుంబంటే దువ్వెన లేనోడు దొరకనోళ్ళలాగా, ఏంటో ఆ టెంటుకులు ఆటి దారి అయ్యి అన్నట్టు, అసలు ఈ తలకాయ ఈడిది కానట్టు. ఓ ఫోటో తీసి మీకు చూపిద్దాం అనుకున్నా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక పిచ్చిరేకులోడుగా ఏమండి, ఏంటో అసలు ఆ ప్రవర్తన ఏంటో అర్థం కాదు. చూసిన వాళ్ళు అందరూ అంటారు, ఈ పిచ్చోడు వచ్చాడేంటి ఫంక్షన్కి అనుకుంటున్నారు చాలామంది. ఎవరు వచ్చారు ఈ ఫంక్షన్కి? పిచ్చోడు వచ్చారేంటి అనుకుంటున్నారన్నమాట. మనిషి వచ్చాడు అనుకోవట్లా, పిచ్చోడు వచ్చాడు అనుకుంటున్నారన్నమాట. జాగ్రత్తగా ఉండాలి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఏదేదో కరువు అయిపోయినట్టుగా, ఏదేదో వేషాలు వేస్తున్నట్లుగా ఎలా ప్రవర్తించాలి? చక్కగా ప్రవర్తించాలి, చక్కగా దూకోవాలి, చక్కగా డ్రెస్ వేసుకోవాలి. దేవుడు మీ స్తోత్రం కలుగునుగాక. ఈ డ్రెస్ కుట్టించుకున్న కాడి నుండి నేను యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడు చూసినా నేను ఇలాగే కనపడతాను. ఎందుకంటే నాకు చక్కగా కుట్టారు ఈయన, కుట్టినటువంటి ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యెహోవా మీకు తోడైండునుగాక. నాకేమి ఒక 10కి మించిన డ్రెస్సులు ఏమి నాకు లేవు. కొంతమంది చెబుతూ ఉంటారు, బీరువాళ్ళ నిండా ఏమున్నాయంట, ఏంటండి ఉంటున్నాయంట. ఏం చేసుకుంటాం చచ్చిపోయిన తర్వాత తగలబెట్టడానికి అయ్యి ఏం దేనికండి? కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో గుర్తు తెచ్చుకోండి, చక్కగా ప్రవర్తించాలి. ఎలా మరి చెప్పండి నాన్న, ఎలా ప్రవర్తించాలి? చక్కగా మాట్లాడాలి, చక్కగా చదువుకోవాలి, చక్కగా ఉద్యోగం చేయాలి. ఏంటండి, వెళ్తుంటే చాలు వాడు ఒట్టి లంచగొండోడు అన్నట్టుగా ఉండకూడదు. కాబట్టి ఎట్లా పడితే అలాగ ఉండకూడదు, చక్కగా ఉండాలి. ఏంటండి, రూపం చక్కగా లేకపోవచ్చు, ఏంటండి ముక్కు చట్టి ముక్కు అవ్వచ్చు, చెవి ఒకటి లేకపోవచ్చు, కన్ను ఒకటి లేకపోవచ్చు, కాలు కుంటిది అవ్వచ్చు, ఏంటండి చెయ్యి కుంటిది అవ్వచ్చు. అర్థమైందా? లేకపోతే పెదవులు వేరేగా ఉండవచ్చు, జ్ఞానం బావచ్చు, ఏంటండి పలువరస చక్కగా లేకపోవచ్చు, కానీ చక్కని ప్రవర్తన ఉంటే చాలు. ఆమేన్, హల్లెలూయా. ఏంటండి, ఎలా అండి? చక్కని ప్రవర్తన ఉంటే చాలు. రిబ్కాకేముంది? ఆమె చక్కనిది. ఏంటండి ఆమె ఎవరు? చక్కనిది అంటే ఏంటి? బాగుంది, పైగా ఆమె ప్రవర్తన చక్కగా ఉంది. కాబట్టి చక్కని ప్రవర్తన ప్రవర్తించి చక్కని దేవుని దగ్గరికి మనమందరము సంపూర్ణులవుటకు సాగిపోవుదముగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమామూర్తివైన ప్రభువ, మా ప్రవర్తనను గురించి ఈరోజు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నీ దయాకరణ గురించి నీ రెక్కల చాటును భద్రపరిచి నీ సాక్షులుగా ప్రతిష్ఠించి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చమని కోరుకుంటూ మా ప్రవర్తనను నీకు ఇష్టానుసారంగా ఉండేటువంటి కృపను దయచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు, శుభాలు. పాదదీపము.
యెహోవా, నిన్ను పోలినవాడు ఎవడునూ లేడు, నీవు మహత్యము గలవాడవు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయను. జనములకు రాజా, నీకు భయపడని వాడెవడు? జనముల జ్ఞానులందరిలోనూ వారి రాజ్యములన్నిటిలోనూ నీ వంటి వాడు ఎవడనో లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. Amen, amen, amen. అందరికీ శుభమనుగాక. God bless you.